నమస్కారం, జనతా న్యూస్కు స్వాగతం. yadadri bhongir జిల్లా గుండాల మండలంలోని వస్తాకొండూరు, బండల కొత్తపల్లి గ్రామాలకు పలు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేసిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య రెండు గ్రామాల రైతుల తరపున గుండాల మండలం వైస్ ఎంపీపీ మహేశ్వరం మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో వస్తారా కొండూరు బీఆర్ఎస్ గ్రామ శాఖ తరపున ప్రస్తుత నీటి ఎద్దడి కారణంగా గ్రామాల్లో రైతుల పంట పొలాలు ఎండిపోతున్నందున భూగర్భ జలాలు అడుగంటిపోయి బావులు బోర్లు నీరు లేక పంట చివరి దశలో నష్టపోయేటటువంటి ప్రమాదం ఉన్నందున నవాబీపేట రిజర్వాయర్ నుండి కాలువల ద్వారా నీటిని విడుదల చేసి చెరువులు కుంటలు నింపి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వెంటనే స్పందించి 2-3 రోజుల్లో నీటిని విడుదల చేస్తామని రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బట్టమేకల మధు, తాడపల్లి మల్లేష్, ఏరుకుల శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కొండూరు, బండకొత్తపల్లి గ్రామాలకు ఆలేరు ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు బీర్ల ఐలయ్య గారు వచ్చిన సందర్భంగా మన రెండు గ్రామాల తరపున మన గుండాల మండల వైస్ ఎంపీ మహేశ్వరం మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ వేసవికాలంలో పంటలకు నీరందక ఎండిపోతున్నటువంటి సందర్భంగా, భూగర్భ జలాలు అడుగంటిపోయి బావులు బోర్లు ఎండిపోయినటువంటి సందర్భంగా మరి ప్రభుత్వ విప్ గారిని మేము మా పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున మరియు రెండు గ్రామాల ప్రజల తరఫున విజ్ఞప్తి చేసినాం. ఈ నవాపేట రిజర్వాయర్ నుండి కాలువల ద్వారా నీటిని అందించి చెరువులు కుంటలు నింపి రైతులు చివరి దశలో నీరు అందించినట్లయితే వాళ్ళు ఆరుగాలం కష్టం చేసి పెట్టుబడులు పెట్టి నష్టపోయేటువంటి పరిస్థితి నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు దయచేసి ఆ నీటిని తొందరగా విడుదల చేయించి రైతులను ఆదుకోవాలని ఈ రెండు గ్రామాల తరఫున మేము మా పార్టీ తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించి 2-3 రోజులలో నీటిని విడుదల చేయడానికి ప్రయత్నం చేస్తానని మాట ఇచ్చారు. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.